Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుందాం. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని ప్రజలుగా పిలువబడుతున్నటువంటి ఓ సహోదరులారా, ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు గారు ఆయన జీవితంలో పాపంలో పడిపోయిన తర్వాత, దేవునికి దూరం అయిపోయిన తర్వాత ఆయన తన పొరుపు తేలియాడేంతగా మరలా పశ్చాత్తాపడతా ఉన్నాడు, మరలా ఏడుస్తూ ఉన్నాడు. ఆయన దేని కొరకు ఏడుస్తూ ఉన్నాడంటే, దేవునితో తనకున్నటువంటి ఆ స్నేహము పోయింది, ఆ బాండింగ్ పోయింది, ఆ కమ్యూనికేషన్ పోయింది. ఇప్పుడు దేవుడు నా విషయంలో మౌనంగా ఉన్నారు, ఆయన నాకేమీ జవాబు ఇవ్వడం లేదు, నేను ఏమి చేయాలి ఇప్పుడు, మళ్ళా నేనేమి చేయాలి, దేవునికి దూరం అయిపోయాను, నా పాపము నన్ను అలాగా ఒంటరిని చేసింది, నా యొక్క విలువను పోగొట్టింది, నా గౌరవాన్ని పోగొట్టింది అని. ప్రియమైనటువంటి వాళ్ళరా, దావీదు మరలా దేవుని దగ్గరికి వచ్చి ఆయన అంటా ఉన్నటువంటి మాట ఏంటంటే, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయముకు. దేవుని యొక్క భయం ఉండాలి ప్రియులారా. దేవుని యొక్క భయము లేకపోతే ఏమండి, దేవుని మందిరానికి మనం వెళ్ళడం వల్ల ప్రయోజనం ఉండదు, ఏమీ ఉపయోగం ఉండదు. భక్తుడైనటువంటి దావీదు మాట్లాడుతున్నాడు, అయ్యా నీ పరిశుద్ధతను నా యొద్ద నుంచి తొలగించొద్దయ్యా, నీతో స్నేహం నేను పోగొట్టుకోలేను, నీతో బంధుత్వాన్ని నేను పోగొట్టుకోలేను, యుగయుగాలు సదాకాలం నీతో ఉండాలని ఆశించిన నేను నా పాపమును బట్టి దూరమైపోయాను, కనుక నన్ను కరుణించువా, మరలా పరిశుద్ధతను పోగొట్టొద్దు, నాలో ఉన్నటువంటి దేవుని ఆత్మను పోగొట్టొద్దు, అది తీసివేయొద్దు, నీ దగ్గర నుంచి నన్ను త్రోసివేయొద్దు అని చెప్పి ఆయన ఏడుస్తూ ఉన్నాడు. That is the real Christian life. అటువంటి లైఫ్ని దేవుడు యాక్సెప్ట్ చేస్తారు. కనుక యథార్థవంతులుగా ఉండడానికి మనము, దేవుని ఎదుట నీతిమంతులుగా ఉండడానికి మనము ప్రయత్నం చేసినప్పుడు దేవుడు చేయి పట్టుకొని నడిపిస్తారు. కనుక అందరూ కూడా ఇలాంటి క్రైస్తవ జీవితాన్ని జీవించాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం.